ఆ ట్వీట్తోనే.
సార్ నిజంగా ఒక్కొక్క ఫ్రేము ఒక్కొక్క వాల్ పేపర్ లాగా, ఒక స్క్రీన్ సేవర్ లాగా చేసే ఎక్సలెంట్. ఎందుకంటే మనం పెద్ద పెద్ద పేర్లు వింటుంటాం తప్పించి తర్వాత వెతికితే మీ ప్రొఫైల్ అంతా చూసి ఓహో గామి ఈయనే చేశారా, బాగా చేశారా అనిపించింది. కంగ్రాట్స్ సార్, చాలా thanks sir.
Thank you.
Next ఈ సినిమాలో ఆవిడ స్టీల్ the show ఆవిడ బాగా చేశారు, దాని గురించి చెప్పక్కర్లేదు. బట్ ఈ సినిమా మీద నాకున్న అబ్జెక్షన్ మాత్రం చెప్తున్నాను, నా క్వశ్చన్ కాదు. ఆవిడ ఇందాక స్టేజ్ మీద ఒక్కొక్కరిని పిలిచినప్పుడు శుద్ధి అయోధ్య గారు రండి, ఏదో క్యారెక్టర్ పేరుతో పిలిచారు. ఆయన ఏమని పిలిచారండి మీరు రమ్మని స్టేజ్ మీకు? పంతులు గారు రండి అని పిలిచారు. అదే అదే ఎందుకు అలా పిలవాల్సి వచ్చిందంటే ఆవిడ తప్పు కాదండి. సినిమాలో హీరో కులం ఏమైనా చెప్పారా? హీరోయిన్ కులం చెప్పారా? హీరో తండ్రి, ఇంకో క్యారెక్టర్, ఇంకో క్యారెక్టర్ ఎవరిదైనా కులం చెప్పారా? అంటే ఒక రేప్ చేసే విలన్ క్యారెక్టర్ చూపించాల్సి వస్తే మీకు బ్రాహ్మణ్ కావాల్సి వచ్చిందా? ఏంటనేది? Is it correct?
లేదండి, యాక్చువల్గా ఇక్కడ ఒక చిన్న
ఉండండి, నేను మాట్లాడుతున్నాను. కాశీ లాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో మీకు ఫైట్ సీక్వెన్స్, రేప్ సీక్వెన్స్ తీయడానికి ఒక కబేలా కావాల్సి వచ్చిందా? కాశీ లాంటి ఒక పుణ్యక్షేత్రంలో ఒక పంతులు ఒక ముస్లిము కలిపి రేపు సీన్కి అసిస్ట్ చేసినట్టు తీయాల్సి వచ్చిందా? ఏంటండి మైండ్ సెట్? ఏమి ఓ కాపు, కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ్ చెప్పలేపారా హీరోని? లేదు ఇంకోటి చెప్పలేపారా? అంటే
యాక్చువల్గా క్యారెక్టర్ పేరు పోనీటేల్ గాయ్ అని ఉంటుంది sir, but I don't know who has given that name. అది తప్పుగా ఇచ్చారు. నా క్యారెక్టర్ పేరు,
అక్కడ ప్రొజెక్ట్ చేయడం కూడా అలాగే ప్రొజెక్ట్ చేశారు కదా సార్.
క్యారెక్టర్ పేరు అయితే ponytail guy sir.
హారతికి రావాలి, హారతి Time అవుతుంది అని చెప్పి. అంటే నేనేమంటానంటే మీరు ఇప్పుడు ఒక పర్సన్ టార్గెట్ చేయాలనుకున్నప్పుడు చేస్తే చేయండి, అది మీ ఇష్టం, కాదనంటల్లా.
That was there.
నేను ఇది ఎక్కడైనా ఒక ఇండికేషన్ ఇచ్చారా? ఒక ఇంటి పేరు చెప్పారా? అయ్యో హీరో, ఈ హీరో, ఇప్పుడు ఆయన పేరు హనురెడ్డి, బట్ సినిమాలో అయితే రెడ్డి కాదు కదా, ఆయన రైటరు, ఆయన ఇంట్లో కాదు కదా.
Yes, చెప్పడంలో మేబీ అక్కడ రైటింగ్ ఏమన్నా.
ఆవిడ శుద్ధి ఏజ్, శుద్ధి ఏజ్ ప్రపంచంలో ఏ దేనికైనా ఉండొచ్చు.
You're so true sir, కరెక్టే సార్. అక్కడ వాళ్ళకి ఇవ్వడం నోట్స్ మేబీ తప్పుగా ఇచ్చారేమో.
అంటే మీరు కాశీలాంటి పుణ్యక్షేత్రంలో తీస్తున్నారా?
బట్
అక్కడ కబేళ పెట్టి కబేళలో రేప్ సీను, ఫైట్ సీను పెడతారా?
అక్కడ యాక్చువల్గా sir, there are lot of people are there sir అక్కడ, and what we have studied.
Sir ఇంక మీరు ఎన్ని చెప్పినా అది ఎక్స్క్యూజ్ కాదండి. ఈవెన్ Director వస్తే, నేను యాక్చువల్గా డైరెక్టర్ని ఇది అడగడానికి కోసం వచ్చాను నేను.
Yes. Okay.
Sir అది
కాదండి, అదే ఏంటది
Yeah, we're not
sir అది డైరెక్టర్ గారు ఆన్సర్ ఇస్తే బెటర్ అండి.
ఇప్పుడు
persons to answer.
ఇదే తీయండి, ఇంకొక క్యారెక్టర్ ఇంకో క్యాస్ట్ పెట్టి అప్పుడు తెలిసి ఉండేది.
సార్ మూర్తి గారు, వన్ సెకండ్, వన్ సెకండ్. అంటే మా డైరెక్టర్ రైటర్ కాబట్టి ఆయనకు ప్రతిదానికి ఒక బలమైన కారణం ఉంటుందండి. దయచేసి మీరు నిజంగా ఆయన అడిగితేనే బెటర్ అండి.
సరే, ఇది లైవ్, అందరూ చూస్తున్నారు, అందరిలోకి వెళ్తుంది, ఆయన చూస్తాడు, ఆయన కారణం ఆయన చెప్పుండొచ్చు, వేరే సంగతి.
అంటే మీకు నేను అనేది
బట్ నేనైతే చెప్తున్నాను సార్, రెండు అబ్జెక్షన్స్.
లేదండి, అంటే ఆయన పద్ధతిగా చెప్తారండి.
ఒకటి, సరే ఓకే, కాశీలో పురోహితుడినే చూపించాడు, ఆయన ఇష్టం చూపించుకోమన్నాడు. కాశీలో పుణ్యక్షేత్రం అండి, ఆ పుణ్యక్షేత్రంలో ఒక కబేళా చూపించి, అంత భారీ కబేళా పెట్టి, ఆ కబేళాలో ఒక ముస్లింలు పెట్టి వాళ్ళేమో ఈ పంతులు సపోర్ట్ చేసినట్టు ఏంటండి? ఏం చెప్పదలుచుకున్నారు ఇండైరెక్ట్గా మీరు? ఏమి అంతవరకు చెప్పాల్సిన సినిమా మొత్తం మీరు అంత చేశారుగా క్లాసిక్గా. గీతాంజలి క్యాసెట్ పెట్టావు, హెడ్ ఫోన్స్ పెట్టావు, దాన్ని నేను ఒక క్లాసిక్ సినిమా ప్రొజెక్ట్ చేయబోతున్నానని ఇండికేషన్లు ఎన్నో ఇచ్చారు కదా, వాటి గురించి నేనేం అనలేదే. సో ఇప్పుడు ఆయన ఫోటోగ్రఫీ అద్భుతంగా తీశారే, నేను కాదనలేదే. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎక్సలెంట్ చేశారే, బాగుందనలేదే. అది కరెక్ట్ కాదు, అది నేను చెప్పేది.
అనంత్ గారు, ఈ సినిమాలో ఒక యాక్షన్ బ్లాక్ ఉంది. లైక్ ఇబ్బంది పడ్డారా చేసేటప్పుడు, లేదంటే ఛాలెంజింగ్గా తీసుకొని చేశారా? ఎందుకంటే స్క్రీన్ మీద మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ యాక్షన్ ఎపిసోడ్స్.
యాక్చువల్లీ అది ఫస్ట్ డే అదే షూట్ చేసా ఫైట్ సీక్వెన్స్. సో కొంచెం ఇబ్బంది కాదు, కొంచెం ఛాలెంజింగ్గా అయ్యింది. కానీ I think ఆ ఫైటర్స్ అన్న అయినా మనం ప్రాక్టీస్ కూడా చేసా. So it was actually comfortable.
దానికి సంబంధించి మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి? అంటే థియేటర్స్లో మంచి రెస్పాన్స్ వచ్చింది అది యాక్షన్ బ్లాక్కి, సో మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి?
చాలా కాంప్లిమెంట్స్ వస్తున్నాయి. I think fight sequence గురించి అందరూ మాట్లాడుతున్నాం అండ్ చాలా కాంప్లిమెంట్స్ ఉన్నాయి. సో
అనంత్ గారు, అంటే పిక్చర్ మొత్తం మీ షోల్డర్స్ మీద వెళ్ళిపోయింది. అంటే డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్నాయి. అంటే ఒక రైటర్ లాగా సాఫ్ట్నెస్, ఒక వారియర్ లాగా టఫ్నెస్, రెండింటిని కనగలిపి ఒక ఫెమినిజంని పీక్స్లో చూపించారు క్లైమాక్స్లో. అంటే మీ జర్నీ కూడా, మీ క్యారెక్టర్ జర్నీ కూడా చాలా ఇన్స్పిరేషన్గా ఉంది. మీ క్యారెక్టర్కి మీకు ఏమైనా రిలేటబుల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా?
నా క్యారెక్టర్కి అండ్ శృతి అయోధ్య క్యారెక్టర్ గురించి అడుగుతున్నావా? చాలా I think చాలా చాలా స్పేస్లో చాలా కొంచెం కొంచెం థింగ్స్లో we are కొంచెం కనెక్ట్.
కొంచెం కొంచెం చెప్పండి.
I think writer కాకుండా are yeah writer కాకుండా I think everything is so connected.
మీరు కూడా ఫోన్ వాడరా?
<laughs> వాడతా వాడతా వాడతా.
సార్ నీకు మీకండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.